నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఈ రోజు ఉదయం అంగరంగ వైభవంగా గ్రామీణ వైద్యుల సంక్షేమ ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Madala multi speciality hospital doctor Madala Venkata Tarun Venkateswararao, ఇతర ప్రముఖ డాక్టర్లు హాజరవటం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గ్రామాలలో ఉండేటువంటి గ్రామీణ వైద్యులు ఎటువంటి చికిత్స చేయవలసిన విధానాలు, నూతన చికిత్స విధానాలపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని తెలియజేస్తూ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యుల సంక్షేమం ఆంధ్రప్రదేశ్ association president, secretary, treasurer మరియు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించి విజయవంతంగా కొనసాగించారు.
మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో లాప్రోస్కోపిక్ సర్జన్గా సేవలు అందిస్తున్నాను. మెయిన్గా ఈరోజు ఏంటంటే irmpwa association వారి రవిచంద్ర గారి పర్యవేక్షణలో ఒక అవేర్నెస్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగిందండి. ఈరోజు నార్మల్ కంప్లైంట్స్, గ్యాస్ ట్రబుల్ సమస్యలు మరియు దానికి మరియు గుండెకి సంబంధించిన సమస్యలకి గల తేడాని వివరిస్తూ ఆ చిన్న అవేర్నెస్ మీటింగ్ అనేది చెప్పామండి. ఈ మీటింగ్ని వచ్చిన మెంబర్స్ అందరికీ మరియు మెయిన్గా కండక్ట్ చేసిన రవిచంద్ర గారికి చాలా thank you అండి. ఇలాంటి అవేర్నెస్ మీటింగ్స్ ఫ్యూచర్స్ ఫ్యూచర్లో కూడా చేస్తామని మేము కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు నెల్లూరు జిల్లా irmpwa వార్షికోత్సవం సందర్భంగా ఈనాటి ఐఆర్ఎంపిఏ సభ్యులందరికీ కూడా health awareness programme doctor Madala Venkata Tarun గారు, అదేవిధంగా తగ్గునపోయిన వెంకటేశ్వరరావు గారు మా సభ్యులందరికీ కూడా వారి వారి సబ్జెక్టుల్లో ఏ విధమైన మెలకువలు తీసుకోవాలి, గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేటటువంటి డిసీజుల గురించి వాటిని ఏ విధంగా మేల్కొని త్వరగా వాటిని త్వరితగతిన వారు చెప్పిన సూచనల ప్రకారం పేషెంట్లకి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, అదేవిధంగా ఆ ట్రీట్మెంట్ని ప్రజలకు ఏ విధంగా చేరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. గుండెకి సంబంధించిన వ్యాధులు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన వ్యాధులు ఏ విధంగా ఉంటాయి, వాటిని గ్రామీణ ప్రాంతాల్లో తెలుసుకోవటం ఎలా, అదేవిధంగా డాక్టర్ గారు రొమటాలజీ సబ్జెక్ట్ మీద కీళ్ళవాతానికి సంబంధించిన సబ్జెక్టు చాలా వివరంగా మా అందరికీ చాలా అర్థమయ్యే విధంగా తెలియజేశారు. మా గ్రామీణ వైద్యుల వ్యవస్థలో కూడా ప్రతి నెల ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు రాష్ట్ర వ్యాప్తంగా ఐఆర్ఎంపి డబ్ల్యూఏ నిర్వహిస్తుందని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలతో పాటు మా వ్యవస్థ కూడా బలోపేతమయ్యి ప్రజలకి మరింత ఉన్నతమైన వైద్య సౌకర్యాలు చేసే విధంగా మేము అసోసియేషన్ నుంచి తగిన చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా మా సభ్యులందరూ కూడా ప్రాథమిక వైద్యం మాత్రమే చేస్తారు. ఎవరూ కూడా చట్టానికి వ్యతిరేకమైనటువంటి వైద్యం మా ఐఆర్ఎంపీ సభ్యులు చేయరని చెప్పేసి మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము.
జాతీయ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం మరి జాతీయ అధ్యక్షులుగా నా పేరు కలపాటి రవిచంద్ర. ఈ దినమున ఒక ఆత్మీయ అవగాహన సదస్సు ఈ యొక్క టౌన్ హాల్లో జరపడం జరిగింది. ఈ ఆత్మీయ అవగాహన సదస్సుకు జిల్లా నలుమూలల నుండి కూడా గ్రామీణ వైద్య బృందం అంతా కూడా హాజరై మరి ఈ యొక్క ఆత్మీయ అవగాహన సదస్సుకు మరి మాదాల స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం నుండి వెంకట్ తరుణ్ గారిని, జనరల్ సర్జన్ గారు, లాప్రోస్ లాప్రోస్కోపిక్ సర్జను మరియు మరి గ్యాస్ట్రోఎంట్రాలజీ మరి ఇన్ని డివిజన్స్లో ఆయన నైపుణ్యతను గురించి, నూతన వైద్య విధానాలను గురించి కూడా ఈ దినమున మరి మా సభ్యులకు వివరించడం జరిగింది. అలాగే రొమటాలజీ డిపార్ట్మెంట్ నుంచి వెంకటేశ్వర్లు గారు అదే హాస్పిటల్లో ఉన్నారు. వారు కూడా వారి యొక్క వైద్య నైపుణ్యతలు మరి అనేకమైనటువంటి మా గ్రామీణ వైద్యులకు వైద్యులకు తెలియనటువంటి సంగతులను ఈ దినమున తెలియపరచడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.